హాయ్ అండి రైతులు నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం చాలా ఏరియాల్లో తోటల కింద, బయలు పొలాల కింద పత్తి పంట వేసి 15 నుంచి 20 రోజుల దశలో ఉన్నాయి. చాలా ఏరియాల్లో పత్తి అయితే ఇప్పుడు ఈ విధంగా మీరు చూస్తున్నారు. పత్తి మొక్కలు అయితే ప్రస్తుతం ఈ విధంగా పైరు దాదాపు పత్తి మొక్క నాటి 15 రోజులు అయింది. 15 రోజుల దశలో ఉన్నాయి. అలాగే సేద్యాలు కూడా తీసి చేలు తీసి పైరు అయితే చాలా నీట్గా పెట్టారు రైతులు. ప్రధానంగా మనం మొదటి దశలో పత్తి మొక్కకు వాడవలసిన ఎరువులు, అలాగే మొదటి దశలో వచ్చే ఎర్రదెగులు రాకుండా ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైతులు మొదటి రౌండ్లో వచ్చేసి మనం పత్తి నాటేసిన తర్వాత ఈ మొక్క వచ్చేసి 15 రోజులు పైన అయింది. మరి ఒక 10 రోజుల తర్వాత అంటే దాదాపుగా 25 నుంచి 30 రోజుల దశలో మనము పత్తికి ఎరువులు వేయాల్సి ఉంటుంది. కాబట్టి రైతులు ప్రధానంగా ఈరోజు మనము ఎరువులు ఏవి వేస్తే బాగుంటుంది రైతులకి, అలాగే పెట్టుబడి తగ్గించి మనము పత్తి పంట దిగుబడి చేయాలంటే తక్కువ ధరలో వేసే ఎరువులు అనేవి చాలా మనకు రైతులకు అవగాహన రావాలి. రైతులు మొదటిసారిగా మనము పత్తి నాటక ముందు భూమిలోకి ఏమన్నా సేంద్రియ ఎరువులు కానీ పేడ ఎరువులు కానీ వేసింటే మన మొక్క అనేది ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు దాదాపు పత్తి మొక్క నాటి 15 రోజులు అయినా ఇంతవరకు వర్షం అనేది లేదు పైరు చూసుకుంటే మీరు. ఈ దశలో ప్రధానంగా పత్తి మొక్కకు గాలి ఎక్కువ తగిలి పైరు అనేది బెట్టకొచ్చి ఎర్రదెగులు వచ్చే అవకాశం ఉంది. దీనికోసం ప్రధానంగా రైతులు ఈ దశలో ఉన్నప్పుడు మనం ప్రధానంగా 3-19లో ఎకరాకి 1 కేజీ ప్లస్ మెగ్నీషియం సల్ఫేట్ 1 KG వాడితే మనకి పత్తి మొక్క అనేది ఎర్ర కాకుండా మనం బెట్ట తట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పుడు గాలి ఎక్కువ ఉంది, అలాగే ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఈ దశలో పత్తి మొక్క గాలి ఎక్కువ అయ్యి ఎర్రదెగులు వచ్చే అవకాశం ఉంది. గత సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ మనము పత్తి మొక్క ఎర్రదెగులు వచ్చి చాలా మంది చెట్టు పెరికేశారు. ఈ సంవత్సరం కూడా రాకుండా ముందు జాగ్రత్తగా 3-19లో కేజీ మెగ్నీషియం సల్ఫేట్ కేజీ వాడితే స్ప్రే చేసుకున్నట్టయితే మొక్క అనేది బెట్టకు తట్టుకోకుని కొద్ది తెగులు రాకుండా కాపాడుకోవచ్చు. అలాగే రైతులు మొదటి దశలో మనం ప్రధానంగా వాడవలసిన ఎరువులు వచ్చేసి ఎకరాకు ఒక 20 కేజీల యూరియా, దీంతోపాటు DAP ఒక 50 కేజీలు వాడితే పత్తి మొక్క అనేది మనకు మొదటి దశలో నలుపు రావడానికి, చెట్టు పెరుగుదలకు, బలానికి చాలా బాగుంటుంది. దీంతోపాటు ఈ మధ్యలో కొత్తగా మనం DAP బదులు GROPLUS అనే మందు మార్కెట్లోకి వచ్చింది. ఈ DAPలో ప్రధానంగా మనకు 18% నత్ర అమోనియము, 46% భాస్వరం ఉంటుంది. అలాగే ఈ గ్రోప్లస్లోన మనకి DAPలో ఉన్న పోషకాలతో పాటు అదనంగా బోరాను, జింకు, గంధకం ఈ మూడు ఉండడం వల్ల పత్తి మొక్క ఆరోగ్యంగా పెరిగి తెగులు రాకుండా ఉండే అవకాశం ఉంది. మనకి DAPతో పోల్చుకుంటే ఈ GROPLUS అనేది ధర కూడా కాస్త తక్కువగా ఉంటుంది. ఈ గోదావరి DAP బదులు ఒక బస్తా బదులు గ్రో ప్లస్ 2 బస్తాలు వేసుకుంటే యూరియా కాంబినేషన్లో మనకి మందు ఎక్కువ వస్తుంది. అలాగే జింకు బోరన్ ఉండడం వల్ల చెట్టు ఎర్రదెగులు రాకుండా మొక్క ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ప్రతి సంవత్సరము వేసే ఎరువులు కాకుండా మన యూరియా DAP కాకుండా యూరియా గ్రో ప్లస్, ఈ గ్రో ప్లస్ అనేది మనకి 5 రకాల పోషకాలతో ఉన్నటువంటి ఎరువు. ధర కూడా చాలా తక్కువ. డిఏపితో కంపారిజన్ చేసుకుంటే మనకి ఇవి 2 బస్తాలు కాస్ట్ సేమ్ అది ఒక బస్తానే పడుతుంది. ఒక 100 రూపాయలు అటు ఇటు పెరగచ్చు. మనకి మొక్క జింక్ అనేది చాలా అవసరము పత్తి మొక్కకు, మన పోషకాలు కూడా ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి రైతు సోదరులు ఈ మొదటి దశలో ఈ సంవత్సరం కొత్తగా మీరు యూరియా గ్రో ప్లస్ అనే మందు వేసుకుంటే చాలా రిజల్ట్ బాగుంటుంది. కాబట్టి రైతు సోదరులు మొదటి రౌండ్లో మన యూరియా గ్రో ప్లస్ ఎకరాకు 20 కేజీల యూరియా 2 బస్తాలు గ్రో ప్లస్ వేసుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా పెరుగుదల ఉంటుంది, తెగులు కూడా రాకుండా ఉంటుంది. అలాగే మొదటి దశలో మనకి బెట్టకి మన జీడ నల్ల జీడ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని ఆకులు తిప్పి చూస్తే మనకి బంక మాదిరిగా కనబడుతుంది. ప్రస్తుతం అయితే ఈ ఎటువంటి జీడ కానీ ఏం లేదు. మనం మొదటి దశలోన ఇప్పుడు వర్షం పడితేనే వెంటనే రైతులు వచ్చేసి ఈ ఎరువులు వేస్తారు. కాబట్టి ఈ 2 బస్తాలు కలిపి వేయడం వల్ల పత్తి మొక్క ఆరోగ్యంగా తెగులు రాకుండా ఉంటుంది. అలాగే ఈ వాతావరణం గాలి ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు రైతులు ఈ ఎర్ర తెగులు రాకుండా చెట్టు బెట్టకు రాకుండా ఉండడానికి 3-19లో మెగ్నీషియం కలిపి స్ప్రే చేస్తే మనకి మొక్క అనేది ఎర్ర తెగులు రాకుండా ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు మీ ఏరియాలో కూడా గాలి ఎక్కువ ఉండి ఆ చెట్లు అనేవి ఎర్ర తెగులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా 3-19లో మెగ్నీషియం స్ప్రే చేయండి. మళ్ళీ తర్వాత వర్షాలు పడినప్పుడు లేదా వాటర్ కింద అయితే మొదటిసారిలో 25 నుంచి 30 రోజుల దశలో మనం మొదటి రౌండ్ ఎరువు వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సూచనలు పాటించండి. ధన్యవాదాలు.